Vikarabad జిల్లా ధారూర్ మండల కేంద్రంలో రైతుల సమస్యలను పరిష్కరించాలి అని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ నాయకులు ఆందోళన నిర్వహించారు. మండల అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో నాయకులు రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు. అంతకుముందు పీఏసీఎస్ వద్ద యూరియా కోసం క్యూలో నిలబడ్డ రైతులతో మాట్లాడారు. ఈ ధర్నాకు హాజరైన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ మాట్లాడుతూ స్పీకర్ తన నియోజకవర్గంలో ప్రజల సమస్యలు తెలుసుకోవాలి అని, స్థానికంగా తిరగాలి అని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ప్రజలు వర్షాలతో ఇబ్బందులు పడుతూ ఉంటే సీఎం మూసీ పేరుతో కాలయాపన చేస్తున్నారు. గతంలో కేసీఆర్ పేదల సంక్షేమం కోసం ప్రవేశపెట్టిన పథకాలను కొనసాగిస్తేనే ప్రజలకు ఉపయోగం కలుగుతుంది. రైతులకు అత్యవసరంగా అవసరమైన యూరియా ఎరువును ప్రభుత్వం తక్షణమే సరఫరా చేయాలి అని ఆయన అన్నారు. ధర్నాలో పలువురు బీఆర్ఎస్ నాయకులు, వేణుగోపాల్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఏదన్నా ఇప్పుడు ఒకరి దాని మీదనే ఎక్కువ పెట్టేసో ఏదో ఒకటి చేసేసి రికార్డు రాసుకొని తొందరగా డిస్పోజ్ చేస్తే వాళ్ళు వెళ్ళిపోతారు కదా. ఏదన్నా ఒక మార్గం ఇదే అంటలే, ప్రత్యామ్నాయం ఏదన్నా ఒకటి చేసి
ఉంటా సార్, ఉంటారు, కొడతారు.
ఏదన్నా
పది మంది కొడితే వంద మంది
మాకు ఇష్యూ పెద్దగా చేయాలనేది కాదు. నేను అందుకే సామరస్యంగా ఇప్పుడు ఏమంటున్నా, అలా తొందరగా డిస్పోజ్ చేసేస్తే ఈ లొల్లి పంచాయతీ పోతుంది. ఏ ఏ విధంగా చేస్తారు ఇప్పుడు మీరు అధికారులు మాకంటే ఎక్కువ మీకు బాగా తెలుస్తుంది. ఇప్పుడు ఏం చేయొచ్చు? ఇప్పుడు మూడు నాలుగు గంటలు పొద్దున ఆరు గంటలకు వచ్చిన అంటున్నది ఒక ఆమె, నేను తినలేదు తినలేదు. పన్నెండు గంటలు తింటున్నా తల్లి ఉందేమో కదా నేను అనేది. తొందరగా డిస్పోజ్ చేస్తే ఉండదు పంచాయతీ. మరి ఇది ఇట్లానే అయిపోతే మళ్ళీ చేసేస్తే ఓపిక వెళ్ళిపోయినాక మళ్ళీ లొల్లి పంచాయతీ. ఎంతసేపు అని వాళ్ళు పోలీసు వాళ్ళు కాపలా కాస్తారు. నేను అనేది సామరస్యంగా చేయమనే చెప్తున్నాను. నేను కూడా ఏమంటున్నాను, నేనేమంటున్నా బ్రదర్, యూట్యూబ్ ఏదో పెట్టింది, ఒకరికి పెట్టి వాళ్ళకి ఏదో ఎక్కువ రాసో ఇంకోళ్ళకి ఎక్కువ అలా ఎవరు తీసుకోరు, మీరు సింపుల్ గా మీరు ఎంతసేపు దాదాపు పన్నెండు అవుతున్నది, పన్నెండు అవుతున్నది. పొద్దున ఆరు గంటలకు వచ్చి ఎప్పటి వరకు
తంబు మిషన్లు పెడితే అయిపోయా సార్. ఇంకా రెండు తంబు మిషన్లు కూడా లేవా గవర్నమెంట్? యూరియా అంటే లేదేమో.
ఇప్పుడు ఒక్కసారి ఒకరికి ఎకరాలకు ఒకరి పోతే పది కొడితే అయిపోయాయి. ఒకరు పోతే ఆధార్ చేస్తే అయిపోతుంది. ఈ ఇష్యూ కాదు. చక్కెర వచ్చే ఏమన్నా అయిందనుకో, ఒక్కరికి ఏమన్నా అయిందనుకో అందరి మీద ఎఫెక్ట్ అవుతుంది. ఏం చేస్తారు? ఆల్టర్నేట్ సాల్వ్ చేయాలనేది చెప్తున్నాను నేను.
నువ్వు లేచినాక అందరు లేస్తారు. ఇన్స్టాగ్రామ్ పెడతాను పెట్టిందాడే.
ఆధార్ కార్డు కూడా తీసుకున్నారా? మీరు అవన్నీ చెక్ చేస్తున్నారా? ఆ చెక్ చేసేది ఏదో ముందన్న చేసుకోవాలి మీరు. ఇప్పుడు ఇలా లైన్లో నిలబెట్టిపోతే మీరు చెక్ చేస్తే ఎట్లా?
ఆ యూరియా కొరతనే లేదా అంటున్నాడు ఆయన. మరి ఆయన తెలియదు, ఆయన కళ్ళు గిట్ట కనబడేమో. ఎందుకంటే అన్ని పార్టీలలో పోయి మంత్రి పదవులే చేస్తున్నాడు. ఏం బార్ అయింది? కాంగ్రెస్ లో మంత్రి, టిఆర్ఎస్ లో మంత్రి, టీడీపీలో కూడా మంత్రి అయినా.
చక్కెర వచ్చే ఏమన్నా అయిందనుకో, ఒక్కరికి ఏమన్నా అయిందనుకో, అందరి మీద ఎఫెక్ట్ అవుతుంది. ఏం చేస్తారు?
లేచినాక అందరు లేస్తారు.
సాల్వ్ చేయాలనేది చెప్తున్నాను నేను.
ఇన్స్టాగ్రామ్ పెడతాను పెట్టిందాడే.
ఆధార్ కార్డు కూడా తీసుకున్నారా? మీరు అవన్నీ చెక్ చేస్తున్నారా? ఆ చెక్ చేసేది ఏదో ముందన్న చేసుకోవాలి మీరు. ఇప్పుడు ఇలా లైన్లో నిలబెట్టిపోతే మీరు చెక్ చేస్తే ఎట్లా?
యూరియా కొరతనే లేదా అంటున్నాడు ఆయన. మరి ఆయన తెలియదు, ఆయన కళ్ళు గిట్ట కనబడేమో. ఎందుకంటే అన్ని పార్టీలలో పోయి మంత్రి పదవులే చేస్తున్నాడు. ఏం బార్ అయింది? కాంగ్రెస్ లో మంత్రి, టిఆర్ఎస్ లో మంత్రి, టీడీపీలో కూడా మంత్రి అయినా.
వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
యూరియా వెంటనే, రైతులకు సరిపడా యూరియా వెంటనే. రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం, రైతులను మోసం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ కాంగ్రెస్ సీఎం సీఎం వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
సీఎం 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 వద్దురా నాయనా, వద్దురా నాయనా, గద్దె దిగాలి, గద్దె దిగాలి, గద్దె దిగాలి, గద్దె దిగాలి. రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే, రైతులకు యూరియా వెంటనే. Down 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 down. Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa, Ganapati Bappa. Congress Congress. Revanth Reddy, Revanth Reddy. వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా.
ఈరోజు ధారూర్ మండల కేంద్రంలోని పిఎసిఎస్ కార్యాలయం వద్ద యూరియా కోసం ఉదయం ఐదు గంటల నుంచి ఈరోజు పెద్ద ఎత్తున మండలం నుంచి మహిళలు, అదేవిధంగా వృద్ధులు, రైతులు పెద్ద ఎత్తున తరలి వచ్చి యూరియా కోసం ఇక్కడ వేచి ఉండడం జరిగింది.
ఈ పిఎస్సిఎస్ కు ఈరోజు రెండు వందల ఇరవై ఐదు బ్యాగులు వచ్చినాయని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఒక్క బ్యాగ్ ఇవ్వడానికి దాదాపు ఐదు నుంచి పది నిమిషాలు తీసుకుంటారు. అంటే ఇప్పటి వరకు ఉదయం ఆరు గంటల నుంచి ఇప్పుడు దాదాపు ముప్పై ఐదు నలభై బస్తాలు మాత్రమే ఇచ్చారు. అంటే రైతుల పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి. ఒక యూరియా బస్తా కోసం పది ఎకరాలున్న రైతు అయినా, ఐదు ఎకరాలున్న రైతు అయినా, ఎకరా ఉన్న రైతు అయినా కూడా ఒక బస్తానే ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల రైతులు పొలాలలో పని వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఈడ నిలబడి ఈరోజు రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మనం ఒకసారి ఆలోచన చేయాలి. ఈరోజు ధారూర్ మండల కేంద్రంలో రైతులు నిరసన దీక్షా కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి వారికి మద్దతు తెలుపుతూ విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా పార్టీ అధ్యక్షులు మాజీ శాసనసభ్యులు డాక్టర్ మెతుకు ఆనంద్ సార్ గారు, అదేవిధంగా అదేవిధంగా ఈరోజు ధారూర్ మండల పార్టీ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున విచ్చేసి ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. రైతుల తరఫున మేము అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, అయ్యా మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్పుకునే ప్రభుత్వం ఇరవై నెలలు అయింది మీరు వచ్చి, ఈరోజు రైతులకు ఎందుకు యూరియా ఇయ్యలేకపోతారో ఒకసారి మీరు సమాధానం చెప్పాలి. ముఖ్యమంత్రి గారేమో ఒక మాట చెప్తాడు, యూరియా ఎక్కడ కొరత లేదంటాడు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఏమో కేంద్రం నుంచి యూరియా రావడం లేదంటాడు. ఇంకో మంత్రి ఏమంటాడు, కేంద్రం ఇచ్చింది మేము తొందరలో సరఫరా చేస్తామంటాడు. అంటే మీ మంత్రుల మధ్య సమన్వయం లేక ఈరోజు రైతులను రోడ్డు పాలు చేసి గతంలో పది సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలనలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఏ విధంగా అయితే ఉందో పోలీస్ స్టేషన్లో చెప్పులు పెట్టి వంచిర్రు మీ ప్రభుత్వంలో. అదేవిధంగా పోలీస్ స్టేషన్లలో పాస్బుక్లు పెట్టుకొని రైతులు చిట్టీలు ఇచ్చి ఆ రోజు యూరియా డిఏపి తీసుకుపోయారు. సేమ్ మళ్ళా ఈ రోజు ఆనాటి రోజులు తెచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు రేపు రాబోయే రోజులలో బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఇప్పుడు సమయం అయిపోతుంది, రైతులకు ఇప్పుడు యూరియా కంపల్సరీ అవసరం కాబట్టి రైతులు ఎన్ని ఎకరాలు ఉన్న రైతులు ఉంటే దాన్ని బట్టి ఎక్కువ మొత్తంలో రైతులకు యూరియా అందించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు దారు మండలంలో వ్యవసాయ కేంద్రం దగ్గర యూరియా కోసం రైతులు లైన్లో వేచి వేచి ఉన్న ఉదయం ఐదు గంటల నుంచి వేచి ఉండడం జరిగింది. ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ పది సంవత్సరాలు ఎప్పుడు కూడా ఎవరు కూడా యూరియా కోసం ఏ ఎక్కడ ఏ షాప్ దగ్గర కానీ ఏ సొసైటీ దగ్గర కానీ ఎప్పుడు కూడా ఎవరు రైతులు నిలబడలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత యూరియా కొరత ఏర్పడింది. యూరియా ఇప్పుడు ఇస్తేనే రైతులకు బాగుంటుంది. తర్వాత ఇప్పుడే ఇప్పుడే యూరియా అవసరం పంట పంట పొలాలకి. ఆకలి అయినప్పుడే అన్నం పెట్టాలి కానీ ఆకలి అయిపోయినాక ఆ తిన్నాక అన్నం ఆకలి అయిపోయినాక అన్నం పెడితే అది కరెక్ట్ కాదు. అందరికీ సరిపడా యూరియా ఇవ్వాలని మేము కోరుతున్నాం.
అందరికీ నమస్కారం.
ఈ కాంగ్రెస్ పాలన చూస్తుంటే ఎంతమంది రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎన్ని అవస్థలు పడుతున్నా కానీ దున్నపోతు మీద వాన పడ్డట్లుగా ఉన్నది. ఎందుకంటే నేను నిన్ననే వికారాబాద్ నియోజకవర్గమైన వికారాబాద్ పట్టణంలో కూడా ఇదే పరిస్థితి, ఆనల నాంతు ఎండకు ఎండుతూ లైన్లలో నిలబడుతున్నారు. మొన్న మర్పల్లిలో అట్లాగైంది, మోమిన్పేటలో అట్లాగైంది, బంటారంలో అట్లాగైంది. ఇది ముఖ్యమంత్రి గారి జిల్లా, స్వయాన స్పీకర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. ఇగో ఈ పెద్ద మనిషిని చూడు, ఈ పెద్ద మనిషి పొద్దున తిండి తిప్పలు లేకుండా వచ్చిందంట, చక్కెర వచ్చి కింద పడేటట్టున్నది. పొద్దున ఆరేడు గంటలకు వచ్చి చాయ్ తాగకుండా అన్నం తినకుండా నిలబడితే ఆమె ఎన్ని గంటలు నిలబడుతుంది? ఈమె చక్కెర వచ్చి కింద పడితే ఈమె పరిస్థితి ఏంది? ఆమె ఏం చెప్తున్నదంటే, ఇప్పటి వరకు నేను ఈ సొసైటీ ముఖం చూడలేకుంటే సార్ అంటుంది, ఇప్పుడు చూడాల్సి వస్తుంది. కాంగ్రెస్ పుణ్యమా అని చెప్పి ఆనాటి రోజులు తెస్తాన్నాడు కదా రేవంత్ రెడ్డి గారు. ఆనాటి రోజులు తెస్తా అంటే ఎంత మంచి రోజులు తెస్తుందో అనుకున్నారు మనోళ్ళంతా. ఇగో ఇటువంటి వాళ్ళందరినీ కూడా బజారు కీడ్చినటువంటి పాలన కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఒక్కసారన్నా ఇక్కడ ఉన్నటువంటి స్పీకర్ గారు నేను నిన్న కూడా చెప్పిన, అసలు ఎందుకు ఈ సమస్య వస్తుంది మా నియోజకవర్గంలో, మా జిల్లాలో అనేటటువంటి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా స్పీకర్ గారు దాని గురించి ఆలోచన కూడా చేస్తలేరు. మాకు ఓట్లు వేసిండ్రు, మేము గెలిచినాము, సీట్లలో కూర్చున్నాం, అయిపోయింది. వాళ్ళు ఏ గంగలన్న ఓననేటటువంటి విధంగా ఈ పాలకులు వ్యవహరిస్తున్నారు. ఈమెకు నిజంగా నీకు పెన్షన్ ఎంత వస్తుంది పెద్దామా? రెండు వేలు వస్తుంది. ఇక ఈమె చూడు, కేసీఆర్ గారు ఐదు వందలు ఉన్నటువంటి పెన్షన్ను వెయ్యి రూపాయలు ఒకసారి, రెండు వేలు ఒకసారి చేసిండు. ఈమెకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తామని గప్పాలు కొట్టిండ్రు. ఆ నాలుగు వేల సంగతి దేవుడు ఎరుగు. ఆ రెండు వేల పెన్షన్ కూడా రెండు సార్లు ఎగ్గొట్టిండ్రు. ఉన్నదానికి కూడా ఇప్పుడు కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక ఊడిపోయింది అన్నట్లు వీళ్ళు ఆశ పోతే ఏమైందంటే ఇటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళు ఎంతసేపు నిలబడతారు చెప్పి ఈ మహిళలు? వీళ్ళు ఇప్పుడు మూడు ఎకరాలు ఉన్నోళ్ళు, నాలుగు ఎకరాలు ఉన్నోళ్ళు, కొంతమంది పెద్ద రైతు అయితే పది ఎకరాలు ఉన్నోళ్ళు కూడా ఒకటే సంచి ఇస్తారంట. మరి ఒక్క సంచి ఇస్తే మళ్ళీ రేపు వచ్చి మళ్ళీ ఈ ఏడెనిమిది గంటలు నిలబడాలనా? ఎన్ని గంటలు నిలబడాలా? ఇది ముఖ్యమంత్రి గారి దృష్టికి బోదా? పోలీసు వాళ్ళ పహారా లోపల జరుగుతున్నది ఇక్కడ. పోలీసు వాళ్ళను ముందర పెట్టుకొని ఎన్ని రోజులు అని చెప్పి పహారా చేపిస్తారు, ఎన్ని రోజులు అని చెప్పి రాజ్యం వెళ్తారు చెప్పు? ఈ ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేటటువంటిది రేవంత్ రెడ్డి గారికి లేదా? సమస్యలు ఏమొస్తున్నాయి, ప్రజలు ఏ విధమైనటువంటి కష్టాలను ఎదుర్కొంటున్నారు అనేటటువంటిది ఆయనకు చెప్పరా? చెప్పరా లేకపోతే చెప్తే ఈయన వినడా? అంటే ప్రజలంతా ఇంత నిర్లక్ష్యమా చెప్పు?
ఇప్పటికైనా కానీ నేను కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఆనాటి రోజులు అంటే ప్రజలకు మంచి చేసేటటువంటి రోజులు చేసుకోనని చెప్పి ఆగమైపోయినరు. ఇప్పుడు వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటుండ్రు. అయ్యో పదేళ్ళు మంచిగా ఉంటిమి, ఒక్కసారి ఇట్లా లైన్లలో నిలబెట్టే పరిస్థితి రాలేదు, చెప్పులు లైన్లో పెట్టే పరిస్థితి రాలేదు అని చెప్పి వాళ్ళందరూ కూడా వాపోతా ఉన్నారు. లాఠీ చార్జీలు చేపిస్తున్నారు, పోలీసులను పెట్టి యూరియా పంచుతా ఉన్నారు. ఏం రాజ్యం నడుస్తుంది? ఇగో నిన్న చూస్తే మనము వాతావరణ శాఖ వారం పది రోజుల నుంచి హెచ్చరిస్తా ఉంది. ఏమని తెలుసా? ఘోరమైనటువంటి వర్షాలు వస్తాయి, అతి భారీ వర్షాలు వస్తాయి, జాగ్రత్తలు తీసుకోండి అని చెప్పి చెప్తే సావు కబురు సల్లగా చెప్పినట్టు ముగ్గురు నలుగురు చచ్చిపోయింది ఆల్రెడీ. అధికారులను అప్రమత్తం చేసేటటువంటి బాధ్యత సర్కార్కు లేదా? రేవంత్ రెడ్డి గారికి లేదా? గీడికెళ్ళి గాడికి ఒక యాభై కిలోమీటర్లు పోవాలంటే వీళ్ళు హెలికాప్టర్ల గురించి చూస్తున్నారు, హెలికాప్టర్ల గురించి వీళ్ళ గురించి చూస్తున్నారు. కానీ అక్కడక్కడ వరదలలో చిక్కుకున్నటువంటి ప్రజల గురించి హెలికాప్టర్లు కావాలంటే దాన్ని పట్టించుకునేటటువంటి నాదులు లేడు. వీళ్ళు తిరుగుతారు హెలికాప్టర్లలో, లేకపోతే అవసరమైతే బీహార్ లాంటి ఎక్కడెక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో అక్కడికి హెలికాప్టర్లు పంపుతారు, లేకపోతే రేవంత్ రెడ్డి గారి ప్రదర్శనకు పంపుతారు. కానీ ఈ ప్రజలను పట్టించుకునేటువంటి పాపాన కాంగ్రెస్ ప్రభుత్వం పోతలేదు. మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా, రాబోయేటటువంటి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇన్ని రోజులు భయపడకుండా భయపడకుండా పెట్టాలన్నా మా ఇజ్జత్ పోతుంది అని చెప్పి ఆలోచన చేసుకుంటా చేసుకుంటా చివరికి కోర్టు మెట్టికాయలు వేస్తే తప్పని పరిస్థితి లోపల స్థానిక సంస్థల ఎలక్షన్స్కు పోతా ఉన్నారు. వీళ్ళందరూ గుర్తు పెట్టుకుంటారు, లైన్లో నిలబెట్టుకున్నది వీళ్ళంతా యాది పెట్టుకుంటారు. రేపు రాబోయేటటువంటి రోజుల లోపల దొడ్డు దొడ్డు కర్రలు అంతా కాసి మొత్తం అంతా వాతలు పెడతారు, మీకు కాంగ్రెస్ వాళ్ళకు వాతలు పెడతారు వీళ్ళంతా. లేకపోతే ఏం పరిస్థితి జరుగుతున్నది ఆలోచన చేయాలి కదా. దీని గురించి ఆలోచన లేదు, రైతులను గురించి మాట్లాడేది లేదు. సినీ దర్శకులు, సినీ నిర్మాతలు గాళ్ళని పిలుచుకొని ముచ్చనిచ్చనికే టైం ఉంది. కానీ రైతుల సంఘాల నాయకులు కావచ్చు, రైతుల మీద చర్చ కావచ్చు, దీనికి మాత్రం సమయం లేదు. ఆ క్రీడకు ఒలింపిక్స్ చేస్తారంట. ఒలింపిక్స్ దేవుడు ఎరుగును ఆయన ఫస్ట్, తర్వాత క్రీడలు ఒలింపిక్స్ అవన్నీ తర్వాత చేద్దువు. కానీ ఉన్నటువంటి ఇగో ఈ రైతులకు సంబంధించిన సమస్యలు తీర్చరాదు. గా మూసి గురించి నేను ఎవడన్నా అడిగిండా? మూసి గురించి మిగతా దగ్గరకు పోతే ఏమంటాడంటే పైసలు లేవు వీళ్ళకు, నాకు ఏం చేద్దామంటే నా దగ్గర చిల్లి గవ్వలేదు, ఖజానా మొత్తం ఖాళీగా ఉన్నది, భూములు లేవు పంచనీకే, అవి లేవు ఇవి లేవు అంటే మూసీ సుందరీకరణకు లక్షన్నర కోట్లు పెట్టి నేను ఎవడు అడిగిండు నాయన? రేవంత్ రెడ్డి గారు ప్రజలు అడుగుతున్నది మాకు సరిపోనికే ఎరువులు ఇవ్వండి, తాగనీకే మంచి నీళ్ళు ఇవ్వండి, సరిపోయేటంత కరెంట్ ఇవ్వండి, గివి కదా నేను అడుగుతున్నాయి. గొంతెమ్మ కోరికలు ఏం కాదు, మీరిచ్చినటువంటి హామీలు దేవుడు ఎరుగు. కేసీఆర్ గారు పదేళ్ళు ఏదైతే చక్కగా ఇచ్చిండో గవిటిని సరి చేసుకుంటే సరిపోతుంది.
కాబట్టి నేను ఇప్పటికైనా కోరేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీని మీద దృష్టి పెట్టండి. రైతుల సమస్యలు చాలా ఉన్నాయి. రైతుల ఉసురు పోసుకున్న వాళ్ళు ఎవ్వరు కూడా బాగుపడడు. మీరు ముఖ్యంగా రైతులకు ఎరువులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీటి మీద సమీక్ష చేసి ఎవరెవరికి ఏం అవసరమో చూడాలని చెప్పి కోరుతున్నా. స్పీకర్ గారిని కూడా నేను నిన్న కూడా విజ్ఞప్తి చేసిన, మళ్ళీ చేస్తున్నా. మీరు వేరే వేరే ప్రోగ్రాంలకు పోవుడు కాదు స్పీకర్ గారు, మీరు గౌరవప్రదమైనటువంటి పదవిలో ఉన్నారు. మీ నియోజకవర్గము నిన్ను గద్దెనెక్కించినటువంటి నియోజకవర్గం లోపల ప్రజలు ఇంత ఇబ్బంది పడుతుంటే నువ్వు ఎందుకు రావట్లేదు? రావాలా? స్పీకర్ గారు ఇటువంటి సమస్యలను తెలుసుకోవాలా, నియోజకవర్గంలో తిరగాల, పిఎస్సిఎస్సీల దగ్గర పోవాలా, ఫర్టిలైజర్ షాపుల దగ్గర పోవాలా. ఎవడైతే బ్లాక్ దందా చేస్తున్నాడో వాడిని అరెస్ట్ చేసి క్రిమినల్ పెట్టి క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో పంపాలా. గది చేయకుండా నువ్వు హైదరాబాద్లో ఉంటే ఏం లాభం నాయనా? నిన్ను గెలిపించింది ప్రజలు ఇక్కడ సేవ చేయడానికి కానీ పోయి హైదరాబాద్లో కూర్చోవడానికి కాదు. స్పీకర్ గారు ఇప్పటికైనా గౌరవ స్పీకర్ గారిని నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజల సమస్యలు పట్టించుకోండి. ప్రజల సమస్యలు పట్టించుకోకపోతే రాబోయేటటువంటి ఎలక్షన్ లోపల ఏ ప్రజలైతే నిన్ను గద్దెనెక్కించిండ్రో ఆ గద్దెను దించేటటువంటి బాధ్యత వాళ్ళే తీసుకుంటారని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను బీఆర్ఎస్ పార్టీ తరఫున.